మనకు తెలుసు కదా VandeBharat ఎక్స్ప్రెస్ అని చెప్పేసి అని దాన్ని చాలా ఫేమస్గా చెప్పుకుంటా ఉన్నారు, చాలా హైలైట్ చేస్తూ ఉన్నారు దేశంలో. ఇది ఏమైందంటే సబర్మతి నుంచి గుర్గావ్ పోవాల్సిందే ఒక ట్రైన్ ఉంది అన్నట్టు. దాని డిస్టెన్స్ ఎంత అంటే 890 కిలోమీటర్లు, సుమారుగా 900 కిలోమీటర్లు అనుకుందాం. ఈ ట్రైన్ స్టార్ట్ అయ్యి ఆ డెస్టినేషన్ పోవడానికి సో పట్టే టైం సుమారు 15 గంటలు. ఇది కనుక ఈ ట్రైన్ పోవడానికి, ఈ జర్నీ చేయడానికి 28 గంటలు పట్టింది, సుమారుగా 1500 కిలోమీటర్లు పోయింది. ఇది ఎంత డిస్టెన్స్? 900 కిలోమీటర్లు, కానీ ఎక్స్ట్రా 600 కిలోమీటర్లు పోయింది. ఇది ఎట్లా జరిగింది రా సరే అంటే ట్రైన్ తెలుసు కదా, ఎలక్ట్రిక్ ట్రైన్లో మనకి ప్యాంటోగ్రాఫ్ అని ఉంటుంది. ప్యాంటోగ్రాఫ్ అంటే ట్రైన్ ఇంజన్ మీద పైన మనకి ఇట్లా ఒక వి షేప్లో ఒక రాడ్లాగా వచ్చి పైన ఎలక్ట్రిక్ వైర్ తగులుతుంది కదా, దాన్ని ప్యాంటోగ్రాఫ్ అంటారు అన్నట్టు. ఇది ఈ VandeBharat ఏదైతే ట్రాక్ మీద పెట్టినరో అక్కడ ఆ ట్రాక్ మీద ఉన్నటువంటి ట్రాక్ లెంత్ పైన ఉన్నటువంటి వైర్లకి ఈ ప్యాంటోగ్రాఫ్ అందుకోలే అన్నట్టు. అంటే దానికి కరెంటు సప్లై లేదు. ఈ కరెంటు సప్లై లేకపోవడం వల్ల ఆ డిస్టెన్స్ అది ట్రావెల్ చేయలేకపోయింది. అంటే అది ఏదైతే రూట్ ప్లాన్ చేసిండ్రో ఈ ప్లాన్ చేసిన రూట్లో ఎక్కడ కూడా ఈ వైరుకి ఈ ప్యాంటోగ్రాఫ్కి మధ్యలో అందుబాటు లేదన్నట్టు. ఎందుకంటే ఆ ట్రాక్ ఏదైతే ఈ ట్రైన్ పెట్టిండ్రో ఆ ట్రాక్ అంతా అది డబుల్ డెక్కర్ సంబంధించిన ట్రాక్ అన్నట్టు. ఈ రైల్వే సిస్టమ్ ఎంత ఫెయిల్యూర్ అన్నది ఈ ఒక్క క్లాసిక్ ఎగ్జాంపుల్ చాలు మనకి, భారతదేశంలో ఎంత బ్లైండ్గా పనిచేస్తూ ఉంటారు జనాలు అన్నది. ఇది VandeBharat ఫెయిల్యూర్కి సంబంధించిన చిన్న ఒక టెక్నికల్ గ్లిచ్ అన్నట్టు.